జై శ్రీమన్నారాయణ. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం కదండి. ఈరోజు మనము గోదాదేవి మనందరినీ ఉద్ధరించడానికి మనకి అందించిన అద్భుతమైన తిరుప్పావైలోని మొదటి పాసురాన్ని అలాగే తనయుల్ని కూడా మనం సేవిద్దాం. సేవించడం అంటే ఏదో పై పైన అర్థాన్ని కాకుండా మనందరినీ ఉద్ధరించడానికి వేద సారాంశమైన తిరుప్పావైలోని ఆంతరంగిక అర్థాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. తనయుల్లోని మొదటి శ్లోకం సంస్కృత శ్లోకం. ఇది పరాశర్ భట్టర్ స్వామి వారు ఆండాల్ తల్లిని కీర్తిస్తూ రచించిన ఈ శ్లోకం తిరుప్పావైకే ఒక ఆభరణం వంటిది. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. మొదటి లైను నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం అంటే ఉన్నతమైన పర్వతాల వంటి నీలాదేవి వక్షస్థలంపై సుఖంగా నిద్రిస్తున్న శ్రీకృష్ణుణ్ణి మేల్కొల్పిన గోదాదేవి అని అర్థం అన్నమాట. ఇక్కడ నీలాదేవి ఎవరు అంటే శ్రీకృష్ణుని భార్యలలో ఒకరైన నప్పిన్నై పిరాట్టిని సూచిస్తుంది. నీలాదేవి ఎవరు అన్న విషయాన్ని ఇంకా డీప్గా తెలియాలి అంటే మన కృష్ణ పరమాత్మ యొక్క తల్లిదండ్రులు ఎవరు? దేవకి వసుదేవులు. పెంచిన తల్లిదండ్రులు ఎవరు? యశోద నందనులు. యశోద యొక్క సోదరుడు కుంభుడు, ఆయన భార్య ధర్మద. ఈ ధర్మద కుంభుల యొక్క కుమార్తె ఈ నీలాదేవి. ఈమె అద్భుతమైన సౌందర్యవతి. ఎంతగా అంటే తుల్యశీల వయోవృత్తం అంటే శీలంలో, వృత్తంలో, నడవడికలో, అలాగే మరి కులంలో కానీ గుణంలో కానీ అన్నింటా కూడా ఐశ్వర్యంలో కూడా ప్రతి ఒక్క విషయంలో ఆ కృష్ణ స్వామికి తగినటువంటిది నీలాదేవి. ఆమె సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణ పరమాత్మ ఆమెను వివాహమాడడం కోసమే ఈ భూమి మీదకు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అంటే కృష్ణయ్యగా దేవకీ వసుదేవుల కడుపున పుట్టాడు కదా, అయితే ఆనాటి రాత్రికి రాత్రే రేపల్లకి ఎందుకు చేరాడో తెలుసునా? ఈమె యొక్క సౌందర్యం కోసమే అట. మధురలో పెరిగాడు అనుకోండి, రాజుగా పెరగాల్సి ఉంటుంది. ఈమె యదుకుల వంశంలో పుట్టింది అంటే యశోదమ్మ యొక్క సోదరుడి కుమార్తె కాబట్టి కులం మారిపోతుంది. కాబట్టి కులంలో, గుణంలో, వృత్తంలో అన్నింటిలో సమానమైంది కదా అని అనిపించుకోవాలి అంటే అందుకని ఎలా అని చెప్పి రాత్రికి రాత్రే రేపల్లకి వచ్చేశాడట. తాత్విక అర్థాన్ని చూసుకుంటే ఇది ఒక చిన్న పంక్తిలో చాలా లోతైన శ్రీ వైష్ణవ సిద్ధాంతం దాగి ఉంది. ఇది జీవాత్మ, పరమాత్మ అలాగే ఆచార్యుని మధ్య ఉన్న సంబంధాన్ని వివరిస్తుంది. అదే పురుషకార వైభవం ఏంటి అంటే, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో భగవంతుణ్ణి నేరుగా సమీపించడం కంటే ఆయన కరుణను మనపై ప్రసరింపచేయమని సిఫార్సు చేసే తల్లి అయిన లక్ష్మీదేవినో ఇక్కడ నీలాదేవి ద్వారానో వెళ్ళడం ఉత్తమ మార్గం. ఈ సిఫార్సు చేసే గుణాన్నే పురుషకారం అంటారు. ఇక్కడ నీలాదేవి ఆ పురుషకార స్వరూపిణి అన్నమాట. ఆచార్యుని ప్రాముఖ్యత ఏంటి అంటే నీలాదేవి పాత్ర ఆచార్యునికి ప్రతీకగా చెప్పవచ్చు. జీవాత్మ అంటే భక్తుడు, పరమాత్మ అంటే కృష్ణుని అనుగ్రహం పొందాలంటే ముందుగా ఆచార్యుణ్ణి ఆశ్రయించాలి. ఆచార్యుడే భగవంతునికి మన గురించి చెప్పి మనల్ని తరింపచేస్తాడు. ఇంకా భగవంతుని నిద్ర గురించి చెప్పాలి అంటే కృష్ణుడు నీలాదేవి ఒడిలో నిద్రించడం అనేది ఆయన తన భక్తుల ప్రేమకు కట్టుబడి ఉంటాడని సూచించింది. అయితే లీలామానుష విగ్రహుడైన ఆయన తనంతట తానుగా జీవుల వైపు చూడడు. అందుకే ఆయనను మేల్కొల్పాలి. మేల్కొల్పడం అంటే ఏంటి? భౌతికంగా నిద్రలేవడం కాదు, మన మీదకు ఆయన కృపా కటాక్షాలను ప్రసరింపజేయమని ప్రార్థించడం. గోదాదేవి మొదట నీలాదేవిని ప్రార్థించి ఆమె ద్వారా కృష్ణుని దయను కోరుకుంటుంది. ఇది తిరుప్పావైలోని పదహారవ పాసురం నుంచి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. రెండవ పాదం పారాధ్యం స్వం శృతి శతశిర సిద్ధమధ్యాపయంతీం. శతశిర అంటే వందలాది వేదాల శిరస్సులు అనగా ఉపనిషత్తులు అన్నమాట. పారాధ్యం, పర అంటే ఇతరుల, అర్థం అంటే ప్రయోజనం, ఇతరుల ప్రయోజనం కోసం ఉండడమే పారాధ్యం. ఉపనిషత్తులన్నీ కూడా జీవాత్మ పరమాత్మకు చెందినవాడు, ఆయన కోసమే జీవించాలి అని చెప్తున్నాయి. ఇక్కడ మన గోదమ్మ తల్లి అధ్యాపయంతి అయి బోధిస్తుంది. ఇక్కడే అద్భుతం జరుగుతుంది. గోదాదేవి ఆ కృష్ణునికే పాఠం చెప్తుంది. ఇంకా సాధారణంగా జీవుడు భగవంతునికి సేవకుడు, కానీ గోదాదేవి ఇక్కడ ఆ తత్వాన్ని తిరగరాస్తుంది. ఆమె కృష్ణునితో ఇలా అంటుంది, ఓ కృష్ణ, వేదాలు నేను నీకు చెందిన దాన్నని చెప్తున్నాయి నిజమే, కానీ నువ్వు కూడా మాకు చెందిన వాడివే. నీ ఉనికి, నీ అవతారాలు, నీ లీలలు అన్నీ మాలాంటి భక్తులను ఉద్ధరించడానికే కదా. కాబట్టి మా కోసం ఉండడమే నీ పారాధ్యం.
దయచేసి ఆ విషయాన్ని గుర్తు చేసుకొని మమ్మల్ని కరుణించు అని ఆయనకే కర్తవ్యాన్ని బోధిస్తుంది. ఇది భక్తి యొక్క పరాకాష్ఠ అంటే. భక్తుడు భగవంతునికే గురువైన అద్భుత ఘట్టం ఇది. అందుకే రెండవ పాదం భగవంతునికే పాఠం అని చెప్పి చెప్పాలి. మూడవ పాదం స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్ కృంత్యభుక్తే అంటే గోదాదేవి స్వామివారికి అర్పించే పూలమాలలను ముందు తాను ధరించి అద్దంలో చూసుకొని ఆ తర్వాతే పంపేది. స్వోచ్ఛిష్టాయం స్రజ తాను ధరించి విడిచిన మాల అని అర్థం అన్నమాట. ఒకరోజు ఆ విషయం ఆమె తండ్రి అయిన విష్ణుచిత్తుల వారికి తెలిసి మందలించి ఆ రోజు మాలలు లేకుండానే స్వామికి పూజ జరిగిందట. కానీ కలలో సాక్షాత్తు శ్రీరంగనాథుడే కనిపించి నాకు గోదా ధరించిన మాలలే ప్రీతికరమైనవి అని చెప్పాడు. అప్పటి నుంచి ఆమె సూడి కొడుత్త నాచియార్ అంటే ధరించి ఇచ్చిన తల్లిగా ప్రసిద్ధి చెందింది. బలాత్ కృంత్యభుక్తే, బలాత్ అంటే బలవంతంగా, ఇక్కడ భౌతికమైన బలం కాదు, ప్రేమ యొక్క బలం. ఆమె నిర్మలమైన స్వచ్ఛమైన ప్రేమకు భగవంతుడు దాసుడయ్యాడు. ఆమె అర్పించిన దాన్ని కాదనే శక్తి ఆయనకు లేదు. ఆ ప్రేమ అనే మాలతో ఆయన్ని బంధించి తానే ఆ బంధాన్ని ఆస్వాదిస్తుంది. అంటే తాత్వికమైన అర్థం ఏంటి అంటే భగవంతుడు ఎంతటి వాడైనా నిజమైన భక్తికి ప్రేమకు కట్టుబడి ఉంటాడు. ఆయన భక్త పరాధీనుడు. గోదాదేవి ప్రేమ ఎంత శక్తివంతమైందంటే అది శాస్త్ర నియమాలను కూడా అధిగమించింది. ఎంగిలి వస్తువులను దేవునికి పెట్టకూడదనే నియమాన్ని ఆమె ప్రేమ చెరిపివేసింది. ప్రేమతో అర్పించేదే నిజమైన నైవేద్యం అని ఈ పాదం మనకు తెలియచేస్తుంది. ఇంకా నాలుగవ పాదం ఏంటి అంటే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః తస్యై గోదాయై నమః. అటువంటి మహామహిమాన్వితురాలైన గోదాదేవికి నా నమస్కారాలు. భూయ ఏవాస్తు భూయః, ఈ నమస్కారాలు మళ్ళీ మళ్ళీ ఎన్నటికీ చేస్తూనే ఉంటాను. ఇక్కడ పరాశర్ భట్టర్ యొక్క వినయం చూడండి. గోదాదేవి యొక్క ఈ గొప్పతనాన్ని చూసి పరాశర్ భట్టర్ వంటి మహాజ్ఞాని కూడా ఆశ్చర్యపోయారు. ఆమె భక్తి ముందు తల వంచి, తల్లి నీకు ఒక్కసారి నమస్కరిస్తే చాలు, నీ వైభవాన్ని తలుచుకున్న ప్రతిసారి నా నమస్కారాలు నీకే అని అంటున్నారు. ఇది భక్తుని ఔన్నత్యాన్ని, ఆచార్యుని స్థానాన్ని తెలియజేస్తుంది. ఈ తనయన్ యొక్క సారాంశం ఏంటి? ఇప్పుడు మనకి గోదాదేవి భగవంతుణ్ణి చేరడానికి మనకి మూడు మెట్లు చూపించింది. ఏంటవి? ఆచార్యుణ్ణి ఆశ్రయించడం అంటే పురుషకారం, భగవంతుడు మనవాడే అనే హక్కుతో ప్రేమతో ప్రార్థించడం, నిర్మలమైన భక్తితో శాస్త్రాలను కూడా అధిగమించడం. ఈ అద్భుతమైన తత్వాన్ని మనకందించిన గోదాదేవిని, ఆ తల్లి వైభవాన్ని కీర్తించిన పరాశర భట్టర్ని స్మరించుకుంటూ ధనుర్మాసంలో మనము ఆండాళ్ తల్లి చూపిన భక్తి మార్గంలో పయనిద్దామా మరి? ఇంకొకసారి రిమైండ్ చేసుకోండి. మొదటి పాదం మేల్కొల్పు వెనుక ఉన్న మర్మం గురించి చెప్తుంది. రెండవ పాదం భగవంతునికే పాఠం నేర్పిన అధ్యాపకురాలి గురించి చెప్తున్నారు. మూడవ పాదం ప్రేమ అనే పాశం గురించి చెప్తున్నారు. నాలుగవ పాదం అనంత నమస్కారాల గురించి పరాశర భట్టర్ గారు మనకి ఎంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించారో చూడండి. రెండవ తనయుల్ని ఎవరు అందించారు? ఉయ్యకొండర్ గారు అందించారు. ఈయన అందించిన తమిళ తనయన్ ఒక మణిపూస వంటిది. ఇది గోదాదేవి నామస్మరణ యొక్క ఫలాన్ని, ఆమె కీర్తిని మనకు తెలియజేస్తుంది. ఏంటా తనయులు? అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருள வல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு என்ன விதி என்ற இம்மாற்றம் నాంగడవా వಣ್ಣమే నల్గు. ఈ తమిళ పాసురంలోని మాధుర్యాన్ని, దాని వెనక ఉన్న అద్భుతమైన భావాన్ని ఇప్పుడు మనం చూద్దామా? మొదటి నాలుగు పాదాలని పరిశీలిస్తే ఇవి గోదాదేవి చేసిన కైంకర్యాలను మనకు వివరిస్తున్నాయి. అన్నవయల్ పుదువై ఆండాళ్. అన్న అంటే ఇక్కడ అన్నయ్య అంటే సోదరుడని కాదు, తమిళ్లో హంసలు అని. వయల్ అంటే పొలాలు, పుదువై అంటే శ్రీవిల్లిపుత్తూర్ని. హంసలు నివసించే అందమైన పొలాలు కల శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన ఆండాళ్ అని చెప్పనమాట. ఇది ఆమె జన్మస్థలం యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. అరంగర్కు శ్రీరంగంలో వెలసిన శ్రీరంగనాథ స్వామికి ఆమె ఎవరి కోసం తప్పించిందో స్పష్టం చేస్తుందన్నమాట ఇక్కడ. పన్ను తిరుప్పావై పల్పదియం, పన్ను అంటే సంగీతం. ఆమె సంగీత భరితంగా అనేక పద్యాలతో కూడిన తిరుప్పావైని రచించింది. ఇన్ని సెయ్యాల్ పాడి కొడుత్తాళ్ నర్పామాలై అంటే మధురమైన స్వరంతో కేవలం రచించడమే కాదు, ఆ తిరుప్పావై అనే నర్పామాలై అంటే ఆ పాటల దండని తన మధుర స్వరంతో పాడి శ్రీరంగనాథునికి సమర్పించింది. ఇంకా పూమాలై సూడి కొడుత్తాలై చొల్లు, ఆమె పామాలను మాత్రమే కాదు, అంటే పాటల దండనే కాదు, తాను ముందుగా ధరించిన పూల దండను కూడా స్వామికి అర్పించింది. అటువంటి సూడి కొడుతాళ్ ధరించి ఇచ్చిన తల్లి అయిన గోదాదేవి నామాన్ని సొల్లు, చెప్పు, కీర్తించు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మనం గమనిస్తే గోదాదేవి రెండు రకాలైన మాలల్ని స్వామికి సమర్పించింది. ఒకటి తన వాక్కుతో కూర్చిన తిరుప్పావై అనే పామాల, రెండు తన దేహంపై ధరించిన పూమాల. రెండింటిని ఆమె ముందుగా తాను ఆస్వాదించి తర్వాతే స్వామికి సమర్పించింది. భగవంతునికి ఏదైనా సమర్పించే ముందు అది శ్రేష్టమైనదో కాదో అని మనమే పరిష్కరించుకోవాలనే ఉత్తమ భక్తి లక్షణాన్ని ఇది సూచిస్తుంది. అందుకే అటువంటి గొప్ప తల్లి నామాన్ని స్మరించు అని ఆచార్యులు మనకు ఆజ్ఞాపిస్తున్నారు. చివరి నాలుగు పాదాలు భక్తుని ప్రార్థనని సూచిస్తాయి. ఇవి మనందరం గోదాదేవిని ఎలా ప్రార్థించాలో నేర్పుతాయి. ఇది సాక్షాత్ ఆచార్యుడు గోదాదేవికి చేస్తున్న విన్నపం అన్నమాట. సూడి కొడుత్తాల్ సుడర్కొడియే, ఓ ధరించి ఇచ్చిన తేజోమయమైన లతాంగి అంటే బంగారు తీగ వంటి దానా. ఇది ఆమె సౌందర్యాన్ని, ఆమె భక్తి యొక్క ప్రకాశాన్ని కీర్తించడం అన్నమాట. తొల్పావై పాడేరుల వల్ల పల్వళయాయ్, పురాతనమైన పావై అంటే నోముని ఆచరించి, ఎప్పటి కాలంలోది? శ్రీకృష్ణ పరమాత్మ కాలంలో గోపికలందరూ కాత్యాయని వ్రతాన్ని ఆచరించారని తెలిసి అలాంటి వ్రతాన్ని అప్పుడేమో గోపికలు వాళ్ళ వరకు ఆచరించారు. దాన్ని వేదవ్యాసుల వారు మనకి స్పష్టంగా అందించారు. ఇక్కడ అలా కాదు, గోదమ్మ తల్లి తానే స్వయంగా ఆచరించి మనందరికీ తెలియచేసింది కూడా అన్నమాట. వేంగడవర్కై విధేంద్ర ఇమ్మాట్రం, శ్రీ వెంకటేశ్వర స్వామికే నన్ను అప్పగించు అంటే విధిగా నిర్ణయించు అనే మాటను నాంగడవ వణమేనల్గు, మేము ఆ మాటలను దాటకుండా ఉండేలా అనుగ్రహించు స్వామి అని చెప్తున్నారు. ఇక్కడ మనము చివరి పాదాల్లో అసలైన రహస్యం ఏంటి అంటే, ఉయ్యర్కొండర్ స్వామి వారు రంగనాథుని భక్తుడు, కానీ ఆయన ఇక్కడ వేంగడ వరకు అంటే వెంకటేశ్వర స్వామిని ప్రస్తావించారు. ఇది భగవంతుని అన్ని రూపాలు ఒకటేనని సూచిస్తుంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన గోదాదేవిని ఇలా వేడుకుంటున్నారు, అమ్మా నీవు శ్రీరంగనాథుని ఎలాగైతే ప్రేమించి ఆయనకే నిన్ను నీవు సమర్పించుకున్నావో అదేవిధంగా నన్ను కూడా ఆ వెంకటేశ్వరునికి శేషభూతునిగా అంటే దాసునిగా చెయ్యి. ఈ బంధాన్ని నీవే నిర్ణయించు. నేను ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా ఎప్పుడు ఆ స్వామికే దాసుడిగా ఉండేలా నన్ను అనుగ్రహించు. ఇది సంపూర్ణ శరణాగతికి, ఆచార్య నిష్టకు నిదర్శనం అన్నమాట.
నాకు ఏదో మంచో నాకు తెలియదు తల్లి, నీవే నా గతి, నా గమ్యాన్ని నీవే నిర్దేశించు అని ఆచార్యులైన గోదాదేవి పాదాల వద్ద మనల్ని మనం సమర్పించుకోవాలని ఈ తనయిల్ మనకి సూచిస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఉయ్యర్కొండ స్వామివారు అందించిన తనయుల్లోని సారాంశంని చెప్పేసేయాలి అంటే, గోదాదేవి రెండు రకాల మాలలతో పామాల, పూమాల స్వామికి సేవించి భక్తికి కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది. ఆమెను ఆచార్యురాలిగా స్వీకరించి మన గమ్యాన్ని ఆమెకే వదిలివేసి సంపూర్ణ శరణాగతి చేయడమే మన కర్తవ్యం. ఆండాల్ నామాన్ని స్మరించడం ద్వారా, ఆమె చూపిన మార్గంలో నడవడం ద్వారా మనం కూడా భగవంతుని కృపకు పాత్రులమవుదాం. ఇంకా ఇప్పుడు మనం తిరుప్పావైలోని మొదటి పాసురాన్ని సేవిద్దామా? మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాళ్ நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேன் கொடுந்தொழிலன் நந்த கோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கல் கதிர் மதியப்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పుగళ్ పడిందే లోరెంబావాయ్. మార్గశీర్ష మాసం అంటే దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. యావత్ సృష్టి భగవన్నామ స్మరణలో తరించే పవిత్రమైన మాసం. ఈ మాసంలోనే భూదేవి అంశ అయిన మన గోదాదేవి తన ప్రియసఖులను మేల్కొల్పుతూ ఆ కృష్ణుని అనుగ్రహం కోసం పాడిన దివ్య ప్రబంధమైన తిరుప్పావైని రచించింది. ముప్పై రోజులు ఈ నోములో మొదటి రోజున ఆండాల్ తల్లి మనందరినీ తనతో పాటు ఈ వ్రతానికి ఆహ్వానిస్తూ పాడిన పాసురమే ఈ మార్గళి తింగళ్ పాసురం. మొదటి రెండు పాదాలు కూడా గోదాదేవి తన చెలులను వ్రతానికి ఎలా ఆహ్వానిస్తుందో చెప్తుందన్నమాట. మార్గళి తింగళ్ మార్గశిర మాసంలో, తింగళ్ అంటే మాసం అనే అర్థం అన్నమాట. మది నిరైంద నన్నాళాల్, మది అంటే చంద్రుడు, అలాగే జ్ఞానం అని అర్థం. పౌర్ణమి చంద్రునితో నిండిన మంచి రోజున అని ఒక అర్థం. మనసులో భగవంతునిపై నిండిన మంచి రోజు అని ఇంకొక అర్థం కూడా చెప్పవచ్చు. ఇది వ్రతానికి అత్యంత అనుకూలమైన సమయం అని సూచిస్తుంది. నీరాడ పోదువీర్ పోదుమినో, నీరాడ అంటే కేవలం స్నానం చేయడం కాదు, భగవంతుని అనుభవంలో మునిగి తేలడం అనే స్నానం చేయడం. అంటే భౌతిక స్నానం గురించి కాదు, మానసిక స్నానం గురించి చెప్తున్నారన్నమాట. కృష్ణానుభవం అనే సముద్రంలో స్నానం చేయడానికి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారు రండి అని పిలుస్తుంది. నేరిళయ్యీర్, చక్కని ఆభరణాలు ధరించిన ఓ చెలులారా. ఇక్కడ ఆభరణాలంటే భగవంతునిపై ఉన్న భక్తి, జ్ఞానం, వైరాగ్యం అనే గుణాల కలిగిన ఆభరణాలు. పైన పైన ధరించే ఆభరణాలు కాదు. ఎవరైనా స్నానానికి వెళ్ళేటప్పుడు ఆభరణాలతో వెళ్తామా? కాదు కదా. అందుకని ఈ ఆభరణాలు ఏంటి? భక్తి, జ్ఞానం, వైరాగ్య గుణాలనే ఆభరణాలు అన్నమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? శ్రీవిల్లిపుత్తూరులోని ఒక అందమైన ఉదయం గోదాదేవి తన ఇంటి నుంచి బయటకు వచ్చి తన స్నేహితురాళ్ళ ఇళ్ల వైపు చూస్తూ, ఓ చక్కని ఆభరణాలు ధరించిన నా ప్రియ సఖులారా, చూడండి, ఇది మార్గశిర మాసం వచ్చింది. పౌర్ణమి చంద్రుడిలా మన మనస్సులు భక్తితో నిండి ఉన్నాయి. ఇది వ్రతానికి సరైన సమయం. కృష్ణ ప్రేమ అనే యమునా నదిలో మనం స్నానం చేయడానికి రండి అని ప్రేమగా పిలుస్తుందన్నమాట. ఇంకా వ్రతానికి అర్హత ఏంటి అనేవి మూడవ పాదంలో చెప్తున్నారు. సీర్మల్గుం అంటే సకల సంపదలతో తులతూగే, ఆయిపాడి అంటే రేపల్లె, సెల్వ చిరుమీర్గాళ్ అంటే సంపన్నులైన ఓ అమ్మాయిలారా. ఇక్కడ ఏం చెప్పాలి? ఇక్కడ సంపద అంటే ధనం, బంగారం కాదు, కృష్ణ భక్తి అనే సంపద. రేపల్లెలోని గోపికలకు కృష్ణుడే సర్వస్వం, ఆయనే వారి నిజమైన సంపద. గోదాదేవి ఎవరికైతే కృష్ణ భక్తి అనే అపారమైన సంపద ఉందో వారే ఈ వ్రతానికి అర్హులు అని పరోక్షంగా చెప్తుందన్నమాట. మనందరం ఆ రేపల్లెలోని గోపికలమని, కృష్ణుడే మన సంపద అని భావం చేయాలన్నమాట. నాలుగు, ఐదు, ఆరు పాదాలు మనం ఆరాధించే దైవం ఎవరు గురించి చెప్తుంది. మనం ఎవరి కోసం ఈ వ్రతం చేస్తున్నాం? ఆ స్వామి యొక్క గొప్పతనాన్ని, సౌందర్యాన్ని ఈ పాదాల్లో వర్ణిస్తుందన్నమాట. కూర్వేల్ అంటే పదునైన బల్లెం, శత్రువుల పట్ల కఠినమైన చర్యలు తీసుకునేవాడు, కానీ భక్తులను రక్షించేవాడైన నందగోపుని కుమారుడు. ఏరారంద కన్ని యశోదై ఇళం సింగం, అందమైన కన్నులు గల యశోదాదేవి యొక్క ఇళం సింగం అంటే చిన్న సింహం అని చెప్పి. సింహం పిల్ల ఎంత ముద్దుగా ఉంటుందో శత్రువుల పట్ల అంత పరాక్రమంగా ఉంటుంది. కృష్ణుడు కూడా అంతే అన్నమాట. నందగోపుని దగ్గరేమో చాలా ఏమీ తెలియని అమాయకుల్లాగా ఉంటాడు. అదే యశోదమ్మ దగ్గర చిన్న సింహం పిల్లల్లాగా ఎగురుతూ ఉంటాడనమాట. కార్మీన్ అంటే నల్లని మేఘం వంటి శరీరం కలవాడు. చెంగల్ భక్తులపై ప్రేమను కురిపించే ఎర్రటి కన్నులు కలవాడు. నల్లని మేఘం వంటి శరీరం, ఎర్రటి కన్నులు కలవాడు అని చెప్పనమాట.
కదిర్ మదియం పోల్ ముగత్తాన్, సూర్యుని తేజస్సు చంద్రుని చల్లదనం రెండూ కలిపిన ముఖం కలవాడు అని చెప్పి అర్థం అన్నమాట. ఇక్కడ తాత్విక అర్థాన్ని చూస్తే గోదాదేవి కేవలం కృష్ణుణ్ణే వర్ణించడం లేదు, భగవంతుని పరాత్పర తత్వాన్ని వివరిస్తోంది. ఆయన నందగోపుని కుమారుడిగా సులభుడు, అదే సమయంలో శత్రువుల పట్ల కఠినుడు, యశోదమ్మకు ముద్దుల బిడ్డ, కానీ దుష్టులకు సింహస్వప్నం. ఆయన నల్లని మేఘంలా చల్లనివాడు, కానీ ఆయన కనులలోని ప్రేమ అగ్ని లాంటిది. సూర్యచంద్రుల తేజస్సు చల్లదనం రెండు ఆయన ముఖంలోనే ఉన్నాయి. అంటే విరోధ గుణాలన్నీ ఆయనలోనే ఆశ్రయం పొందుతాయి. ఆయనే సర్వేశ్వరుడు అని చెప్పాలి. ఏడు ఎనిమిది లైన్స్ ఏం చెప్తున్నాయి? ఫలశ్రుతి వ్రత ఫలం ఏంటి అన్నది మొదటి శ్లోకంలోనే మనకి వివరించేస్తుందన్నమాట. నారాయణనే నమక్కే పరై తరువాన్. నారాయణనే అంటే నారాయణుని ఒక్కడినే, నమక్కే మనకు మాత్రమే, నారాయణనే నమక్కే ఒత్తి చెప్తుందన్నమాట. ఆ నారాయణుడి ఒక్కడు మనకి మాత్రమే శరణం అని చెప్తుందన్నమాట. పరై, ఇక్కడ పరై అంటే సామాన్య అర్థం ఏంటి? ఒక డోలు లాంటిదన్నమాట, ఒక వాద్య పరికరం అన్నమాట. దాని ఆంతరంగిక అర్థాన్ని మనకి చివరి పాసురాల్లో క్లియర్గా వివరిస్తారు. ఈ పరై అనే వాద్యం గురించి మనకి చాలా పాసురాల్లో వస్తూనే ఉంటుంది. అసలైన అర్థాన్ని ముందు ముందు కూడా మనకి వివరిస్తూనే ఉంటారు. పారోర్ పుగళ్ పడిందే లోరెంబావాయ్. పారోర్ పుగళ్ లోకమంతా మనల్ని కీర్తించేలా ఈ వ్రతంలో మునిగి తేలుదాం. ఏ లోరెంబావాయ్ అంటే ఇది వ్రతానికి సంబంధించిన ఒక పిలుపు అని చెప్పనమాట. ఏ లోరెంబావాయ్ అన్నది కూడా ఇది పవిత్రమైన వ్రతము అని చెప్తూ ప్రతి పాసురంలో చివరిలో వస్తూ ఉంటుంది. ఇక తాత్విక అర్థాన్ని వస్తే ఇక్కడే అసలైన వేదాంత రహస్యం ఉంది. గోదాదేవి కృష్ణుడు అని చెప్పకుండా నారాయణనే అని అంది. ఎందుకంటే కృష్ణుడు నారాయణుని అవతారమే. పైన చెప్పిన గుణాలన్నీ పరమాత్మ అయిన నారాయణునివే అని ఆమె స్థిరపరుస్తుంది. ఆయన మనకు పరై ఇస్తాడు. మొదటి వ్రతానికి కావలసిన పరికరం పరై అని చెప్పిన దాని అసలైన అర్థం చెప్తున్నానండి. మోక్షం, భగవత్ సేవ అనే శాశ్వతమైన ఫలాన్ని కోరుకుంటున్నారన్నమాట.
నమక్కే మనకే అనడంలో ఆయన మన కోసమే ఉన్నాడు, మనల్ని ఉద్ధరించడానికే ఉన్నాడు అనే దృఢమైన నమ్మకాన్ని ఆమె ప్రకటిస్తుంది. ఈ వ్రతం చేయడం వల్ల లోకం మనల్ని కీర్తిస్తుంది. ఎందుకంటే భగవంతుని కోసం జీవించే వారిని లోకం ఎప్పుడూ గౌరవిస్తుందన్నమాట. కాబట్టి ఈ మొదటి పాసురంలో గోదాదేవి కేవలం తన స్నేహితులను పిలవడం లేదు, భక్తి అనే సంపద ఉన్న ప్రతి ఒక్కరిని తనతో పాటు ఈ కృష్ణానుభవం అనే యాత్రకు ఆహ్వానిస్తుంది. ఆయనే పరమాత్మ అని నిరూపించి ఆయన సేవయే మనకు అంతిమ లక్ష్యం అని మనకు గుర్తు చేస్తుంది. ఈ ధనుర్మాసం మనం కూడా గోదాదేవి చేయి పట్టుకొని ఆమెతో కలిసి ఈ తిరుప్పావై సాగరంలో మునిగి తేలుదాం. ఎలా అనిపించిందండి ఈ మొదటి రోజు తిరుప్పావైలోని మొదటి శ్లోకం తనయుల్ని యొక్క విశేషణం? మీ అందరికీ తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా చేరాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు తిరుప్పావై రెండవ పాసురం యొక్క అర్థం, విశేషార్థం, తాత్విక భావంతో తిరిగి కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.